Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు ఇప్పుడు పండగలు వస్తున్నాయి కదా, క్రిస్మస్, సంక్రాంతి పండగలు. పండగల సందర్భంగా మీకు టేస్టీగా మంచి ఆరోగ్యకరంగా ఒకటి తింటే ఇంకా నాలుగు దినాలు అనిపించేలాగా అంత టేస్టీగా మీకు నేను సజ్జ బూరెలు తయారు చేసి చూపిస్తా. చాలామంది పొడి సజ్జలు పిండి బట్టి దాంట్లో బెల్లం కలిపేస్తారు, పొంగుతాయి. కానీ ఆ టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరు. ఇది అద్దరిపోయే టేస్ట్. ఇది నెల రోజులు ఉండా కూడా ఎంత సూపర్గా ఉంటాయి అంటే స్మూత్గా నోట్లో కరిగిపోయేటట్టు. అసలు ఈ టేస్టే వేరు. కాకపోతే కొంచెం శ్రమ శ్రమ పడిపోతే ఫలితం ఎట్ట తగ్గిద్ది చెప్పండి? శ్రమ పడితేనే కదా ఫలితం దక్కేది. అలాగా మీకు ఎవరైనా సరే మాకు శ్రమ అయినా చేసుకుంటాము అని అనేవాళ్ళు ఖచ్చితంగా ఇట్లా ట్రై చేయండి, సూపర్ అని మళ్ళీ మీరే నాకు కామెంట్ పెడతారు. ఇది ఒక ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకున్న సజ్జలు. ముందు రెండు మూడు సార్లు కడిగి నీళ్లు పోసి నైట్ అంతా నానబెట్టాను. మళ్ళీ ఇప్పుడు ఇంకొక రెండు సార్లు నీళ్లు పోసి కడిగి ఈ స్ట్రైనర్లో వేసి నీళ్ళన్నీ పోయిందాకా ఉంచా, ఒక గంట ఉంచా. తర్వాత ఇప్పుడు ఈ బట్ట మీద దీన్ని చక్కగా పల్సగా ఆరబెట్టుకోవాలి. బాగా మళ్ళీ గలగల ఎండిందాకా ఆరబెట్టుకోవాలి. ఇంత పల్సగా అయితే ఆరబెట్టుకోవాలి. బాగా ఆరిపోవాలి, అస్సలు తడి ఉండకూడదు. కొంచెం బాగా మళ్ళీ అప్పుడు చూపిస్తానులే మీకు. బాగా ఆరిపోవాలి. ఇంక ఇది ఈ ఆరటానికి రెండు గంటలైనా టైం పట్టిద్ది. ఆ తర్వాత ఏం చేయాలో చూద్దాం. ఇప్పుడు ఇదిగో ఎలాగా ఎలాగా ఆరిపోతే చక్కగా రెండు గంటలకి ఖచ్చితంగా అట్ట ఆరిపోయినాయి. రెండు గంటలు ఆరబెట్టా. ఇప్పుడు దీన్ని మనం మిక్సీలో పిండి చేసుకుందాం. మిల్లుకు పంపిస్తే ఇవి సరిగ్గా రాదు పిండి, ఎందుకంటే పొట్టు ఉంటుంది కదా, మెత్తగా రాదు. అయినా కానీ సజ్జలు వేయరు. ఇప్పుడు మనం మిక్సీలో వేసి జల్లెడితోటి జల్లిద్దాం. ఇది కారం జల్లెడ అంటారు. మరి పిండి జల్లెడితోటి అయితే రాదు, రవ్వ జల్లెడ అయితే మరీ బరగ్గా వచ్చింది. ఇదిగో చూసారా, ఈ జల్లెడితో జల్లిస్తాం. దీంతో రెండు సార్లు జల్లిచ్చా. ఇప్పుడు ఇది ఎలా వచ్చింది పిండి. ఇప్పుడు కూడా కొంచెం ఎక్కడన్నా రవ్వలాగా ఉండిద్ది. ఈ జల్లిచ్చిన రవ్వ ఉంది కదా, దీనిలో లాస్ట్లో కొంచెం ఉప్పు, ఒక ఏడెనిమిది యాలక్కాయలు వేసి మెత్తగా వేసుకొని ఇందుట్లో కలిపేద్దాం తెచ్చి. ఇప్పుడు ఈ మిక్సీలో వేసుకొచ్చిన దాన్ని మొత్తం దీనిలో పిండి అంతా కలిసేటట్టుగా బాగా కలిపేద్దాం. ఇప్పుడు మనం బూరెల్లోకి ఒక పెద్ద లావుపాటి నల్లపేడు కొబ్బరి చిప్ప తురిమాను, ఒక కప్పు నువ్వులు, వీటిని నెయ్యి వేసి వేయించుదాం. ఇప్పుడు కొంచెం నెయ్యి వేద్దాం.
ఇప్పుడు నెయ్యి కరిగింది. కొబ్బరి వేసి బ్రౌన్ లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన దాకా వేయించుదాం. కొబ్బరి ఇలా వేగితే సరిపోద్ది. ఇంకా దీన్ని తీసి నువ్వులు వేయించుదాం. ఇప్పుడు నువ్వులు చిట్టపట్టమన్న దాకా వేయించుదాం. నువ్వుల్లో కూడా కొంచెం నెయ్యి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, మీ ఇష్టం అది. ఇప్పుడు ఈ నువ్వులు కూడా వేగినవి. గ్యాస్ కట్టేసి నువ్వులు తీసేద్దాం వేరే దానిలోకి. ఇప్పుడు మన కేజీ సజ్జల పిండిలోకి సజ్జలు రాత్రి నానబెట్టి పొడి చేసుకున్నాం కదా, ఇదిగో ఇవి ఒక వంద గ్రాములు ఉంటుంది ఎండు కొబ్బరి చిప్ప, కొబ్బరి తురుము, ఒక కప్పు నువ్వులు. ఖచ్చితంగా కేజీకి హాఫ్ కేజీ అయితే సరిపోయిద్ది బెల్లం. ఇప్పుడు వీటిని రోట్లో వేసి దంచుదాం. బెల్లం రోట్లో వేసి బాగా మెత్తగా దంచాలి. ఇట్లా రోట్లో శ్రమ అని చెప్పి నేను కూడా ఏం చేశాను, ఈ పిండి కొంచెము బెల్లం కరిగిచ్చి పిండిలో వేసి బూరెలు చేశాను. బాగా పొంగినవి, బాగానే ఉంది, కానీ ఆ టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరు. ఆ రోట్లో వేసి దంచిన టేస్ట్ మామూలుగా ఉండదు. ఇది కూడా చూడండి, ఇట్లా బాగానే పొంగినాయి, బాగానే ఉంది, కానీ ఆ టేస్ట్ రాదు. మీ ఇష్టం, కావాలంటే మీరు ఈ కేజీకి హాఫ్ కేజీ బెల్లము ఒక కప్పు నీళ్లు పోసి కరిగించుకొని కొంచెం అట్ట ఉడికినప్పుడు ఈ పిండి వేసి కలిపేసుకొని కొబ్బరి బెల్లము అన్నీ వేసుకొని కలుపుకొని ఎట్టయినా చేసుకోవచ్చు. కానీ ఇట్ట చేస్తే మహా టేస్ట్ మామూలుగా ఉండదు, ఎన్నైనా తినాలని అనిపించిద్ది. ఇంకా ఇప్పుడు నేను ఇది ఎలా తయారు చేస్తానో చూపిస్తాను మీకు. పిండి దంచటం కొంచెం కష్టం, కానీ తినటం మాత్రం భలే టేస్ట్. ఇప్పుడు బెల్లం ఇంత మెత్తగా గడ్డలు లేకుండా రోట్లో దంచాను. ఇంక ఇప్పుడు ఈ పిండి బెల్లం మొత్తం కలుపుదాము. కలిపి ఈ పిండి కొంచెం కొంచెం రోట్లో వేసి దంచితే ఇంకా సూపర్గా వచ్చిద్ది. అది కూడా చూపుదాం. ఇట్లా బెల్లం కలిపిన పిండిని రోట్లో వేసి దంచుదాం, ముద్దలాగా వచ్చింది. దంచితే ఎలా వచ్చింది కదా మనకి. ఇప్పుడు ఒక్క చొక్క ఎక్కువ వేయకూడదు, నీళ్లు తగలంగానే మళ్ళీ నీళ్ళు నీళ్ళు అయిపోయింది. ఒక్క స్పూన్ అట్టా వేసి దంచుకుంటే కరెక్ట్గా బూరెలకి సరిపడా వచ్చింది. ఇప్పుడు చక్కగా ఇట్లా దంచుకున్నాము. ఇప్పుడు దీనిలో కొబ్బరి నువ్వులు వేయాలి, అది వేసేసి చేతితో కలుపుదాం. ఎందుకంటే కొబ్బరి నువ్వులు వేస్తే అది కూడా లేదు, పిండితో పాటు నలిగిపోతే అంత టేస్ట్గా ఉండదు. ఈ పంటి తగిలితే బాగుంటుంది. దీన్ని చక్కగా కలిపేస్తా. ఇప్పుడు మనం ఈ పిండిని కొంచెం కొంచెం తీసుకొని ఇలా ఉండలు చేసుకుందాం. ఉండలు చేసుకొని చిన్న చిన్న ఉండలు ఇప్పుడు దీన్ని ఇప్పుడు చిన్న చిన్న ఉండలు తీసుకొని గిట్ట చేయాలి. ఇది చూడండి, ఎక్కువ మందం కాకుండా మరీ పలసన కాకుండా. ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ పెట్టాను. ఆయిల్ హీట్ ఎక్కంగానే మనం ఈ సజ్జ బూరెలు వేసేద్దాం. ఆయిల్ కాగింది చూడండి, కాగింది ఆయిల్. చూసారా శాంపుల్కి వేసిన బూరి కూడా ఎలా పొంగిందో. చిన్నది శాంపుల్కి వేసాం కదా, కాగిందా లేదా నూనె చూడటానికని. అది కూడా చూడండి ఎంత చక్కగా పొంగింది. ఇప్పుడు మనం కాయలు కాగింది కాబట్టి వేసుకుందాం. ఈ శాంపిల్ బూరి కూడా తీసేద్దాం. అది చూడండి ఎంత చక్కగా వచ్చింది. చూడండి ఎలా పొంగిద్దో. అదిగా చూసారా. మళ్ళీ ఇంకొకటి వేద్దాం. దీన్ని ఇప్పుడు వెనక్కి తిప్పుదాం. ప్రతి ఒక్కటి ఇలా పొంగాల్సిందే, సూపర్ టేస్టీగా ఉండాల్సిందే. ఇది కూడా చూడండి ఎలా పొంగిద్దో. ఇప్పుడు దీన్ని తీసేద్దాము. అది చూడండి, అది చూసారా. ఇంకన్నీ అలానే చేసేస్తాం. మొత్తం చేసినాక చూద్దాం. ఎంతో టేస్టీ ఆరోగ్యకరమైన సజ్జ బూరెలు చూసారా ఎంత సూపర్గా ఉండయో. ఏదైనా సరే ఎలా పొంగిందో చూడండి. ఇదిగో లోపల సూపర్ ఉంటాయి. మీరు కూడా చక్కగా చేసుకోండి. మీకు ఎలా వచ్చినాయో చెప్పండి.